మహానేత వైయస్ రాజశేఖర్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి మహానేత, ఈరోజు ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు ప్రతి గ్రామాల్లో ఊరు వాళ్ళ ఘనంగా జరపడం జరిగినది. మహానేతను ప్రతి ఊర్లలోకి వెళ్ళినప్పుడు ఆయన చేసిన పథకాలు ఇంకా తెలంగాణ ఆంధ్ర చూడకుండా ఆయన పథకాలు ప్రతి ఒక్క విద్యార్థి కానీ ప్రతి ఒక్క ఆ, మామూలు ఉన్నటువంటి ప్రజలు కానీ గుర్తు చేసుకున్నటువంటి సందర్భం ఈరోజు నేను మళ్ళీ కనబరుస్తుంది. ఆయన చనిపోయి కూడా మర్చిపోయారేమో అనుకునే పరిస్థితిలో కూడా ఈ మహానేతను ఈ రోజు గుర్తు చేసుకున్న పరిస్థితిలో తెలంగాణలో కూడా కనబడుతుంటే చాలా ఆనందంగా ఉన్నది. ఇలా జగనన్న అభిమానిగా ఇలా మ- వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆయన చేసిన పథకాలు ఏంటంటే ఆరోగ్యశ్రీ, అది మర్చిపోలేనిది. ఫీజు రీయింబర్స్మెంట్ పేదోడికి, అది మర్చిపోలేనిది. ఉచిత విద్యుత్, జలయజ్ఞం, ఆయన చేసిన పథకాలు ఏ ముఖ్యమంత్రి చేయడు, చేయబోడు. అసొంటి పథకాలు గుర్తు చేసుకునే అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి. అలాంటి నేతకు నేను ఒక అభిమానిగా, ఆయన కుమారుడికి ఒక అభిమానిగా ఉన్నంత చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఇలా అనేక గ్రామాలు నేను తిరిగినటువంటి సందర్భంగా నేను తెలియజేసింది అంటే ఆ కుటుంబానికి ఒక అభిమానిగా ఉన్నా అంటే చాలా ఆనందంగా ఉన్నది. ఇలా ఇటువంటి ప్రోగ్రాంలతో చేస్తూనే ఉంటా. జగనన్నకు నేను అభిమానిగా ఉంటూనే ఉంటా. నాకు ఈ పార్టీలకు అవి కాదు, నేను జగనన్న అభిమాని కొనసాగుతా. ఇటువంటి బర్త్డేలు అనేకం చేస్తుంటా. ఈ రోజు కూడా చేస్తుంటే కూడా వైఎస్ఆర్ వైఎస్ఆర్ అంటే ఏ ఒక్కరు కూడా వైఎస్ఆరా అంటారు. వైఎస్ఆర్ మర్చిపోలేని విధంగా ఆయన పరిపాలన చేసిండు కాబట్టి ఆ పరిపాలనకు వైఎస్ఆర్ ఈరోజు బర్త్డే సందర్భంగా జోహార్ వైఎస్ఆర్ అని తెలియజేస్తూ జై జగన్, జోహార్ వైఎస్ఆర్.